హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆవర్తన గ్రహ మార్పులు మరియు నక్షత్ర మార్పులు ఉన్నాయి. వారు కొన్ని పన్నెండు రాశుల వ్యక్తులపై సానుకూల లేదా ప్రతికూల ప్రభావాన్ని చూపుతారు. ప్రస్తుతం సింహరాశిలో సూర్యుడు, కుంభరాశిలో శని ఉన్నాడు. కుంభరాశిలో సూర్యుడు శనికి నూట ఎనభై డిగ్రీల దూరంలో ఉంటాడు. కాబట్టి ఈ రెండింటికి మధ్య సంసప్తక యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం కొన్ని ఈ ఐదు రాశుల వారిపై ఎక్కువగా కనిపిస్తుంది. మేషరాశి. మేషరాశి వారికి సంసప్తక యోగ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు పొందుతారు. పిల్లలు సంతోషకరమైన వార్తలు వింటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంటుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు పొందండి. ప్రయాణాలు మరియు మంచి ఆరోగ్యం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. వృషభం. వృషభ రాశిలో సూర్యుడు నాలుగవ ఇంట్లోనూ శని పదవ ఇంట్లోనూ ఉంటాడు. సూర్యుడు అందువల్ల సూర్యుడు మరియు శని యొక్క విషువత్తు అంశం కొన్నిసార్లు వృషభ రాశి వారికి శుభం మరియు కొన్నిసార్లు అశుభం. ఈ కాలంలో మీ జీవితంలో చాలా కష్టాలు వస్తాయి, కానీ సూర్యుని ప్రభావం వల్ల అవి అదృశ్యమవుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది మరియు నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వృత్తిలో విభేదాలు తలెత్తుతాయి, కానీ సూర్యుని దయతో అది కూడా వదిలించుకోవడానికి సహాయపడుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారు. మీరు పోటీ పరీక్షలలో మంచి విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామికి సమయం ఇవ్వండి. శని మరియు సూర్యుని కలయిక మీకు ప్రతి రంగంలో విజయాన్ని తీసుకురావడంలో ప్రయోజనకరంగా ఉంటుంది. జీవితంలో ఆనందం ఉంటుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఈ కాలంలో మీ సుఖాలు పెరుగుతాయి. మిథున రాశి. సూర్యుడు మరియు శని ప్రభావం జెమిని రాశి వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది. సూర్యుని దృష్టి భాగ్యభావంపై ఉంది మరియు శని దేవుడు ఈ ప్రదేశంలో కూర్చున్నాడు. అలాగే బృహస్పతి పన్నెండవ ఇంట్లో మరియు కుజుడు మీ లగ్న భావంలో ఉన్నాడు. ఇది మీకు అన్ని రంగాలలో విజయాన్ని అందిస్తుంది. మీ సానుకూల కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగస్తుల కృషికి ప్రశంసలు లభిస్తాయి. ఈ కాలంలో మీ ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఉంటారు. మనస్సు మతపరమైన పనిలో ఉంటుంది. మీరు జీవితంలో చాలా మంచి మార్పులను చూస్తారు. కార్యాలయంలో పని కూడా ప్రశంసించబడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి వాకింగ్కి వెళ్తే ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. మీరు జీవితంలోని ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. కొత్త ఉద్యోగార్థులకు వచ్చిన నచ్చిన రిపీట్ కొత్త ఉద్యోగార్థులకు నచ్చిన ఉద్యోగం దొరుకుతుంది. తులారాశి. సూర్యుడు మిథున రాశిలో పదకొండవ స్థానంలో, శని ఐదవ స్థానంలో ఉన్నారు. అందుకే సమసప్తక యోగం ఏర్పడింది. ఒక సంవత్సరం తర్వాత ఈ శుభయోగం ఏర్పడుతుంది మరియు దాని ప్రభావం తులరాశి వారిపై కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు తరచుగా పని కారణంగా చాలా దూరం చాలా దూరం ప్రయాణించవలసి ఉంటుంది. మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి.
ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. రుణం తీర్చుకోవడానికి ఇది దోహదపడుతుంది. చిక్కుకున్న డబ్బు రికవరీ అవుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దూర ప్రయాణాలు కూడా సాగుతాయి. ఉద్యోగస్తుల జీవితంలో పెరుగుదల ఉంటుంది. ప్రేమ సంబంధాలు సంతోషంగా ఉంటాయి. మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి సంసప్తక యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సమాజంలో గౌరవం పొందుతారు. వేతనాలు పెరిగే వేతనాలు పెరిగే అవకాశం ఉంది. ఒంటరి వారికి వివాహ ప్రతిపాదనలు అందుతాయి. ఈ కాలంలో భౌతిక ఆనందం లభిస్తుంది. మీరు కొత్త కారు, మొబైల్ ఫోన్ కొనుగోలు చేయవచ్చు. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. ఉద్యోగార్థులు కార్యాలయంలో సానుకూల మార్పులు చూస్తారు. ప్రేమ సంబంధం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక గందరగోళం తొలగి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.